కాంగ్రెస్ పార్టీ జాతీయ మాజీ అధ్యక్షుడు మన అభిమాన నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ జాతీయ ఎన్నికల మేనిఫెస్టోను ఈ తెలంగాణ గడ్డ మీద నుంచి విడుదల చేసి ఏ గడ్డ మీద నుంచి అయితే సెప్టెంబర్ పదిహేడు నాడు శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణకు ఆరు గ్యారంటీలు ఇచ్చి ఈ తెలంగాణ రాష్ట్రంలో మూడు రంగుల జెండాను రెపరెపలాడించిందో అదే గడ్డ మీద నుంచి మన అభిమాన నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు ఈ జాతికి ఐదు గ్యారంటీలను అంకితం చేయడం ద్వారా జూను నాలుగు తారీఖు నాడు రాబోయే ఎన్నికల ఫలితాలలో ఇండియా కూటమిని గెలిపించి జూన్ తొమ్మిది తారీఖు నాడు ఢిల్లీలో ఎర్రకోట మీద మువ్వన్నెల జెండా ఎగరేయడానికి ఈరోజు వారు ఇక్కడికి రావడం జరిగింది మిత్రులారా ఉత్తర తెలంగాణ నుంచి గోదావరి నది దక్షిణ తెలంగాణ నుంచి కృష్ణా నది పోటెత్తి తుక్కుగూడలో సునామిని సృష్టిస్తే ఎట్లా ఉంటుందో వందలు వేలు లక్షలలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రాజీవ్ గాంధీ ప్రాంగణం తుక్కుగూడలో అదే ఉత్సాహంతో అదే ఊపుతో అదే పట్టుదలతో ఈ తుక్కు కూడా నుంచి భారతీయ జనతా పార్టీని తుక్కు తుక్కు తొక్కడానికి కథం తొట్టినందుకు మీకందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్న మిత్రులారా మిత్రులారా మేడ ఉండాలి అంటే పునాదులు బలంగా ఉండాలి తెలంగాణ రాష్ట్రమే కాదు దేశ రాజకీయాలలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలి అంటే కార్యకర్తల పునాదులు బలంగా ఉండాలి తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో పట్టణాలలో మీలాంటి లక్షలాది మంది కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ మీరు సైనికులుగా నిలబడి కొట్లాడినప్పుడే పార్టీ నిలబడుతుంది